ఇక్కడ సార్, అరవింద్ గారు, రాజు ఏషియానెట్ సార్. సో ఈ మధ్య నా కలెక్షన్స్, ఫేక్ కలెక్షన్స్ అనేది బాగా డిస్కషన్ పాయింట్ అయింది సార్. దీని మీద మీ కామెంట్ ఏంటి? తండేల్ సినిమాకి ఒరిజినల్ కలెక్షన్ చూడొచ్చా?
ఎవరు ఏం చేశారనేది కామెంట్ ఏంటి అనే దాని మీద ఇందాక చెప్పాను చూడండి. తండేలు విషయంలో మట్టుకు మేము కరెక్ట్గా వేస్తాము అంటే ఇంకొకళ్ళు వేయలేదు అని వస్తుంది. కరెక్ట్ కాదు అన్నమాట.
యా, అదే అంటే అదే అడుగుతున్నాను.
అందుకని మీరు ఆ ట్రాప్లోకి నన్ను లాక్కండి.
చైతన్య గారు,
అరవింద్.
అంటే అక్కినేని ఫ్యామిలీ హీరోలు కావచ్చు, లేకపోతే యంగ్ హీరోలు ఎవరైనా కావచ్చు, లవ్ స్టోరీలు చేసినప్పుడల్లా షూర్ షాట్ హిట్లు కొడుతూ వస్తున్నారు. మాస్ ట్రై చేసినప్పుడల్లా కొంచెం ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. మీ కెరీర్లో కూడా ఏమాయ చేసావే, ప్రేమం, మజిలీ, లవ్ స్టోరీ, 100% లవ్, ఇప్పుడు ఇది. సో ఖచ్చితంగా మీరు ఈ తేడా గమనించారా? మళ్ళీ మాస్నే ట్రై చేయాలని అనుకుంటున్నారా?
లేదు, అఫ్ కోర్స్ ఆ తేడాన్ని గమనించాను. బట్ యాజ్ అన్ యాక్టర్ ఎప్పుడు ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటానండి. నాకు లవ్ స్టోరీస్ చేయటం బాగా ఇష్టం అండ్ ఆడియన్స్ కూడా చాలా బాగా ఆదరిస్తారు లవ్ స్టోరీస్ చేసినప్పుడు. I'm thankful for that. But as an actor ఎప్పుడూ వేరే వేరే జానర్స్ ట్రై చేస్తూ ముందుకు వెళ్ళాలనే నా ప్రయత్నం అండి.
ఎందుకు చెబుదాం, మేము ఒక యాక్షన్ పిక్చర్ గురించి ప్లాన్ కూడా చేస్తున్నాం.
అరవింద్ గారు, హాయ్. అరవింద్ గారు ఇక్కడ, hi sir. Geetha Arts last proper film తీసింది ధ్రువ, మధ్యలో అలా వైకుంఠపురం it's joint production. So almost 9 years గ్యాప్లో గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఇది వస్తుంది, ఎక్సెప్ట్ ఫర్ అలా వైకుంఠపురం. సో ఎందుకు గీతా ఆర్ట్స్లో పెద్ద మూవీస్కి మీరు ట్రై చేయలేదు? లైక్
గీతా ఆర్ట్స్ మీరు లాస్ట్ ఫిల్మ్ అని అంటున్నారు. నా ఉద్దేశం గీతా ఆర్ట్స్ మొన్న మొన్నటి వరకు సినిమాలు తీస్తాను ఉన్నా.
yeah,
GA2
<laughs> so and also yeah, చెప్పండి సార్. లాస్ట్ 9 ఇయర్స్లో చాలా మారిపోయింది ఈ బిగ్ మూవీస్ బిజినెస్ అనేది, టైప్స్ ఆఫ్ ప్రమోషన్స్ కానీ how they make it కానీ. సో వాటికి ఎలా అడాప్ట్ అవుదాం అనుకుంటున్నారు మీరు?
పెద్ద సినిమాలకి అడాప్ట్ అవ్వడం అనేది ఆ డైరెక్టర్స్ని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈయన వారు నేను కలిపి ఒక చాలా పెద్ద సబ్జెక్ట్ ఒకటి ఆలోచిస్తున్నాం. అది ఇంకా ఒక కొలిక్కి రాలేదు, దానికి ఏ హీరో సూట్ అవుతాడు ఏంటి అనేది తెలియదు. ఇవాళ మీరు పెద్ద బడ్జెట్ పెద్ద సినిమాలు తీయగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు కొంతమంది డైరెక్టర్సు, కొంతమంది బ్యానర్స్ ఉన్నారండి. వాళ్ళు డెఫినెట్గా అలాగే ఏం చేస్తూ ఉన్నారు.
సో గీతా ఆర్ట్స్ కూడా అలాగే ఏం చేస్తూ ఉంది. Soon will be doing much larger budgeted films.
Chandu గారిని మీ బ్యానర్లో పెట్టేసుకుంటారా? అలానే
వినపడలేదండి.
చందు గారిని మీ బ్యానర్లో పెట్టేసుకుంటారు, మీరు చెప్పారు కదా బ్యానర్స్తో డైరెక్టర్స్ అసోసియేట్ అవుతున్నారని.
చందు గారికి నాకు ఉన్న అండర్స్టాండింగ్లో నేను ఎప్పుడు చేయాలన్నా ఆయన చేయడానికి రెడీగా ఉంటారు.
ఓకే. Naga Chaitanya గారు, హాయ్.
దానికి ఆయన చెప్పాలి.
అరవింద్ గారు ఏం చెప్తే అదే.
బొమ్మరిల్లు ఫాదరా?
ఆప్షన్ లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన మా తండేల్.
ఓకే.